దాదాపు వీడియోస్ post చేసి టెన్ డేస్ అయిపోతుంది. అయితే వీడియోస్ ఎందుకు post చేయట్లేదు అని కంటిన్యూస్ మెసేజెస్తో పాటు కమెంట్స్లోనూ ఇంకా ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఇలా చాలా అంటే చాలా మెసేజెస్ వస్తూ ఉన్నాయి. అయితే ప్రతి ఒక్క దానికి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను అనమాట. అలాంటి సిచ్యువేషన్లో కూడా లేను అసలు. కమెంట్కి రిప్లై ఇవ్వాలి లేకపోతే మెసేజ్కి తిరిగి మనం రిప్లై ఇవ్వాలి అన్న సిచ్యువేషన్లో అయితే నేను లేను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ మంత్ స్టార్టింగ్ నుంచి చెప్పాలంటే ఒక్కొక్కరుగా సిక్ అవ్వడం స్టార్ట్ అయ్యామన్నమాట. ఫస్ట్ అయితే కనిష్క సిక్ అయింది, తనకి ఫీవర్ స్టార్ట్ అయింది. ఇక ఆ తర్వాత నాకు రావడం నెక్స్ట్ డేనే, మళ్ళీ ఆ నెక్స్ట్ డేనే నీహాకు రావడం, ఇలా కంటిన్యూస్గా ముగ్గురం కూడా అసలు చెప్పలేనంత సిక్ అయిపోయామన్నమాట. ఫీవర్ కంటిన్యూస్గా ఉంటూ ఉంది, షివరింగ్ ఉంటూ ఉంది, దాంతోపాటు వామిటింగ్స్ ఎక్కువ, అసలు కంట్రోల్ చేసుకోలేకపోయాం అనమాట. సో ఇలా ఉంటే పరిస్థితి నేను లేవలేకున్నాను, ప్లస్ పిల్లలిద్దరూ అలా సిక్ అయిపోవడము, మా ముగ్గురిని చూసుకుంటూ రూపేష్ కొంచెం ఒక టూ డేస్ వరకు సపోర్ట్గా ఉన్నారు ఇంట్లో, తనకు కూడా వర్క్ ఉంటుంది కదా. సో ఇక ఆ తర్వాత ఎక్కువ హై ఫీవర్ ఉన్న రోజు ఇంకా రూపేష్ కొంచెం హెల్ప్ చేశారనమాట ఇంట్లో. తను ముగ్గురిని మేనేజ్ చేయడం నిజంగా తనకు కూడా చాలా అంటే చాలా కష్టమైపోయింది. బట్ నో అదర్ ఆప్షన్, ఇంకా ఒకరికొకరు మనమే కదా చేసుకోవాల్సింది. అయితే స్లోగా కనిష్కకి యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేయడము, ప్లస్ తనకి ఆల్మోస్ట్ ఒక ఫోర్ డేస్కి ఫోర్ టు ఫైవ్ డేస్కి కొంచెం నయమైందనమాట, తగ్గింది. కాకపోతే మళ్ళీ ఇట్లా ఒక్కొక్కరు సిక్ అయ్యాం కదా, ఇంకా అందుకని ఫీవర్ కూడా తగ్గట్లేదు నేహాకని హాస్పిటల్కి వెళ్ళాము. సో డాక్టర్ ఏంటంటే బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం బెటర్, మీరు వన్ డే ఆగి, ఎందుకంటే మెడిసిన్స్తో తగ్గట్లేదు కదా, ఒకసారి చెక్ చేసుకుంటే బెస్ట్ అంటే ఇంకా ముగ్గురం కలిసి రూపేష్ అందరం కలిసి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాము. బ్లడ్ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఏంటంటే అది రిపోర్ట్స్లో మనకు డెంగ్యూ పాజిటివ్ అని వచ్చింది, ముగ్గురికి కూడా అటాక్ అయింది అని చెప్పారనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా అప్పటికి టెస్ట్ చేసుకున్న తర్వాత ఏంటంటే కొంచెం తగ్గింది. సో ఫీవర్ అయితే ఏం లేదు నాకు, కనిష్కకైతే, నీహాకైతే ఉంది. అయితే మళ్ళీ రిపోర్ట్స్ తీసుకొని మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, డాక్టర్ ఏంటంటే చూసి కనిష్కకి బాగానే ఉంది, మీకు బాగానే ఉంది, కాకపోతే నీహాకి కొంచెం ఇంకా రికవరీ టైం పడుతుంది అని అన్నారనమాట. బట్ స్టిల్ నాకు కూడా కనిష్క అయితే చిన్నది కదా, కొంచెం తొందర త్వరగా రికవరీ అయిపోయింది. నాకేంటంటే ఆ సిక్నెస్ చాలా టైర్డ్నెస్, వీక్నెస్తో పాటు షివరింగ్ అంటాం కదా, అసలు ఉన్నట్టుండి చలి ఎక్కువైపోవడం, కొద్దిగా వర్క్ చేయడం, ఇంట్లో పిల్లల్ని వాళ్ళని చూసుకోవడం, కుక్ చేసుకోవడం కానీ బేసిక్ మెయిన్ ఎమర్జెన్సీగా ఏమేం చేసుకోవాలో అంతవరకు చేసుకుంటేనే అసలు సరిపోవట్లేదు అనమాట నాకు నాకున్న ఎనర్జీ ఇప్పుడు. సో అదనమాట.
అప్డేట్ ఇవ్వాలన్నా సరే లేకపోతే అస్సలు ఓపిక లేదు. లాస్ట్ ఫ్రైడే మాత్రం శ్రావణ శుక్రవారం కదా, నాకు కూడా ఉంటుంది పూజ చేసుకోలేకపోతున్నంత అలంకారం కానీ లేకపోతే ఇంకేదైనా సరే కొంచెం మన వ్యూవర్స్కి ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేద్దాం అన్నట్టు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను వరలక్ష్మి వ్రతానికి సంబంధించి. బట్ మీ అందరి ప్రేమ అభిమానం అసలు ఎంతలా అంటే మేము చాలా వరి అవుతున్నాం సంధ్య, మీరు ఏదో ఒక చిన్న అప్డేట్ అయినా ఇవ్వండి, మాకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది, మేము చాలా టెన్షన్ పడుతున్నామని మీరు కమెంట్స్ పెడుతూ ఉంటే నిజంగా చాలా నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఒకవైపున మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎస్, బ్యాక్ వస్తాను తొందరగా. లైఫ్లో ఇదొక పార్ట్ అంతే, టఫ్ టైమ్స్ వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, బట్ స్ట్రాంగ్గా నిలబడాలి కదా, వీటిని మేనేజ్ చేసుకోవాలి తప్పదనమాట. మేనేజ్ చేసుకొని అందులో పిల్లలు ఇద్దరు సిక్ అయ్యారంటే కొంచెం ఎట్లా అయినా సరే కొంచెం మెంటల్లీ కూడా డిస్టర్బ్ అయిపోతాం అనమాట. మనకేదైనా సరే మనం తట్టుకోగలం కానీ పిల్లలకి అనేసరికి కొంచెం చాలా టఫ్ అనిపిస్తుంది తీసుకోవడం. But it's okay. So అదే అనమాట వీడియోస్ చేయకపోవడానికి కారణం అయితే ప్రజెంట్ మళ్ళీ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ నిన్న కూడా నేను డాక్టర్ని కలిసి వచ్చామన్నమాట పిల్లలతో పాటు వెళ్ళి. ఆ డాక్టర్ చెప్పింది ఏంటంటే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మంచి ఫుడ్, రెస్ట్ అండ్ ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవడం, వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోండి అని చెప్పడం జరిగిందనమాట. సో ప్రజెంట్ మన కంట్రోల్లో ఉన్నదంటే ఏంటంటే మనం టైంకి ఫుడ్ తినడం, మెడిసిన్స్ అవి వాడడం. మెడిసిన్స్ అయితే పర్టికులర్గా డెంగ్యూకి అయితే ఏమీ ఇవ్వలేదు. మీతో ఎక్కువసేపు కూడా మాట్లాడుతుంటే కూడా నాకు థ్రోట్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. సో లేదు చాలా రోజులు అయిపోయింది నాకు. మీరు గమనిస్తే కనుక చాలాసార్లు ఫీవర్ వస్తూ ఉంటుంది, లైట్ ఫీవర్ కానీ కానీ లేకపోతే బాడీ పెయిన్స్ కానీ, ఇలాంటి రోజుల్లో కూడా నేను వీడియోస్ అన్నది ఆపలేదు. వీడియోస్ ఎప్పుడు వీడియోస్ ఎప్పుడు స్టాప్ చేయలేదన్నమాట. ఇలాంటి చిన్న చిన్న వచ్చినా సరే మేనేజ్ చేసుకొని వీడియోస్ పోస్ట్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు మేనేజబుల్ కాదనిపించింది, అందుకే నేను కొంచెం బ్రేక్ తీసుకున్నాను. బట్ మీ అందరి సపోర్ట్కి లవ్ చాలా అంటే చాలా ఓవర్వెల్మింగ్గా అనిపిస్తుంది మీ కమెంట్స్ చూసినప్పుడు. సో నాకు ఇవాళ వీడియో కోసం స్పెషల్గా రెడీ అవ్వాలి, కొంచెం నీట్గా కనిపించాలన్న థాట్ కూడా లేదనమాట. ఇంకా జస్ట్ అలా ఫ్రెష్ అయిపోయి మీ ముందుకు వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. హోప్ మీ అందరు కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కొంచెం టైం పడుతుంది, రొటీన్ డిస్టర్బ్ అయింది కాబట్టి టైం తీసుకొని మళ్ళీ మీ ముందుకి చక్కగా మంచి మీ అందరికి ఉపయోగపడే వీడియోస్తో మీ ముందుకు వస్తానని అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్కి మరొకసారి కృతజ్ఞతలు.